ఢిల్లీ వేదికగా కీలక రాజకీయాలు నడుస్తున్నాయి. Chandrababu నాయుడు గారు ఢిల్లీలో కేంద్ర పెద్దలను కలుస్తున్నారు. విదేశీ పర్యటన ముగించుకొని ఢిల్లీ వచ్చిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రధానంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో భేటీ అవుతున్నట్లు తెలుస్తోంది. వ్యక్తిగత పర్యటన నిమిత్తం కుటుంబ సభ్యులతో కలిసి విదేశాలకు వెళ్లారు. ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా విదేశాల్లో జరుపుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలోని పలు అంశాలకు సంబంధించి ప్రాజెక్టుల గురించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అలాగే జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ని కలవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారట. అలాగే విజయసాయిరెడ్డితో రాజీనామా ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి సంబంధించి ఎన్నికల షెడ్యూల్ వెలువడి చేసిన నేపథ్యంలో ఆ స్థానం నుంచి ఎవరు పోటీ చేయాలనే దానిపై కూడా అమిత్ షాతో చర్చించే అవకాశం ఉంది. అమరావతి పునర్నిర్మాణానికి శంకుస్థాపన కోసం ప్రధాని నరేంద్ర మోడీ వచ్చే నెల 2వ తేదీన అమరావతికి రాబోతున్న నేపథ్యంలో ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడా అమిత్ షాతో చర్చించే అవకాశం ఉంది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్లో వాడి వేడిగా ఉన్న లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి కూడా అమిత్ షాకి ఇప్పటికే లావు శ్రీకృష్ణదేవరాయలు అన్ని ఆధారాలు ఇచ్చారనేది దాని మీద కూడా బాబు గారు మాట్లాడే అవకాశం ఉంది అనేది చూడాలి ఏం జరుగుతుంది.